బృందా కారత్ సిపిఎం మాజీ పొలిట్ బ్యూరో సభ్యులు, సీనియర్ నేత. ఆమెతో మహాన్ దేశభక్త అని కొనియాడబడిన గొప్ప మహిళా ఉద్యమ నేత, గొప్ప పోరాట స్ఫూర్తి కలిగిన మహిళ మానికొండ సూర్యావతి గురించి ఇప్పుడు చెప్పుకుందాం మనం. మానికొండ సూర్యావతి గారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకురాలుగా, మహిళా ఉద్యమ నేతగా ఆమె చాలా చైతన్యవంతంగా పనిచేశారు. ఆమె సిపిఎం నేత మానికొండ సుబ్బారావు గారి భార్య. మానికొండ సూర్యావతి పంతొమ్మిది వందల నలభైలోనే రాయవెల్లూరు జైల్లో ఒక సంవత్సరం అరెస్ట్ చేయబడ్డారు. ఎందుకు? స్వాతంత్రోద్యమంలో పాల్గొని కావచ్చు. అదే సందర్భంలో కృష్ణా జిల్లాలో భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన రైతాంగ పోరాట నేపథ్యంలో కూడా అరెస్ట్ చేయబడ్డారు. ఆ రాయవెల్లూరు జైలు అంటే ఆ రోజుల్లో అండమాన్ జైలు తర్వాత ఇటువంటి స్వాతంత్ర సమరయోధులకి, రైతాంగ పోరాట యోధులకి, ప్రజల కోసం పోరాడే వ్యక్తులని తీవ్ర హింసలతోటి, తీవ్రమైన కఠిన నిబంధనలతోటి నిర్బంధించే జైలు అండమాన్ తర్వాత దేశంలో రాయవెల్లూరు జైలు. ఆ జైల్లో ఆమె ఒక సంవత్సర కాలం నిర్బంధించబడ్డారు, జైల్లో ఉన్నారు. తర్వాత జైలు నుంచి బయటకు వచ్చారు. మళ్ళీ అదేవిధంగా ఉద్యమాలు, పోరాటాలు ఆమె చాలా చైతన్యవంతంగా పాల్గొన్నారు. ఆమె అత్తగారు కూడా, అంటే మానికొండ సుబ్బారావు గారి తల్లి బుల్లెమ్మ గారు, ఆనాడు ప్రజాశక్తి కార్యాలయంలో సామాజిక వంటశాలలు అంటే కమ్యూనిటీ కిచెన్స్ ఉండేవి. అంటే పార్టీ కార్యకర్తలు, ప్రజా సంఘాల కార్యకర్తలు, ప్రజాస్వామ్యంలో అక్కడ భోజనాలు చేసేవారు వచ్చి అందులో ఆమె పనిచేసేది. ఆమె కూడా చాలా సందర్భాలు, వివిధ సందర్భాలు జైల్లోకి వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. ఆమెని గోర్కి అమ్మ అని పిలిచేవారు. ఎందుకంటే అందరినీ పార్టీ కామ్రేడ్స్ కార్యకర్తల్ని, ఈ ఉద్యమకారులను అందరూ కూడా ఎంతో ఆప్యాయంగా ఆదరించి ఆమెకు భోజనాలు పెట్టడం, వాళ్ళ యొక్క యోగక్షేమాలతో చూసుకుంటూ ఉంటే ఆవిడ మాగ్యం గోర్కి అమ్మ గుర్తుకొచ్చేది. అందరిని ఆవిడ గోర్కి అమ్మ అని పిలిచేవారు బుల్లమ్మ గారిని. అంటే మానికొండ సూర్యావతి అత్త గారిని, మానికొండ సుబ్బారావు గారు తల్లి గారిని. ఆమె పంతొమ్మిది నలభై ఏడు ఆ ప్రాంతంలో మళ్ళీ ఇంకోసారి అరెస్ట్ అయ్యారు. ఈ వనితా బుక్స్ కోసం పోరాటం చేస్తూ నందిగామలో ఆమె బుల్లెట్ బాష్పాయిలు బాష్పాయి గోళాలు వదిలి చూసి పెట్టడం, ఆ బాష్పాయి గాయాలు తగిలి వాళ్ళ అత్తగారు కొంచెం గాయపడడం, ఇవన్నీ జరిగినాయి. ఆ సందర్భంలో చాలామంది అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మూడు రోజుల తర్వాత వదిలేసి వీరిని మాత్రం జైల్లో ఉంచి జైల్లో ఉంచడం జరిగింది. ఆ జైల్లో ఉన్న సందర్భంలో ఆ జైల్లో అక్కడ వార్డెన్లు కానీ మేటర్లు కానీ, అంటే జైలు అధికారులు వాళ్ళు చాలా చీరలు ఇవ్వకుండా కేవలం ఇవి ఏంటంటే దోతీలు లాంటివి ఇవ్వటం, లేదా సరైన భోజనానికి కావాల్సిన తినడానికి కావాల్సిన పాత్రలు ఇవ్వకపోవటం, ఇంకా చాలా ఇబ్బంది గడిపెట్టే పరిస్థితుల్లో దానికి వ్యతిరేకంగా నిరాహార చేసింది ఆమె. నిరాహార దీక్ష చేయటం, జైలుకి అధికారులకి వ్యతిరేకంగా ఆమె ఉదయం గారు రాసిన ది చెవులు పిల్లి మేజిస్ట్రేట్ అని చెప్పిన నాటకాన్ని కూడా అక్కడ ప్రదర్శించడం కాకుండా అధికారులకు నిరసనగా వాళ్ళు అక్కడ డ్యాన్సులు చేసి తమ నిరసన తెలియజేశారు. అంటే ఏ డ్యాన్సులు అంటే ఏ డ్యాన్సులు, ప్రజా సమస్యల మీద, ప్రజా పోరాటాల మీద పాటలు పాడుతూ డ్యాన్సులు చేస్తూ నృత్యాలు చేస్తూ ఆ పోలీసు జైలు అధికారులకి నిరసన తెలియజేశారు ఈ మానికొండ సూర్యావతి నాయకత్వంలో. ఆ సందర్భంలో ఆమెను కొంతకాలం సింగిల్ సెల్లో పెట్టారు. అంటే ఆ సెల్లోకి ఎవరు ఉండరు, ఒకే ఒక ఖైదీ ఉంటారు. ఆ ఖైదీ మానికొండ సూర్యావతి. ఆ కిటికీల ద్వారానే బయటకు ఎవరితోనా మాట్లాడడం, విండోస్ ద్వారానే ఎవరైనా మాట్లా మాట్లాడితే వినపడడం, లేకపోతే ఎవరితో మాట్లాడి వాళ్ళకి వినపడడం తప్పించి మనుషులతో ఆమెకి పరిచయాలు లేని ఒక నిర్బంధంలో ఆమె ఉంచడం జరిగింది. ఆ సందర్భంగా బుల్లమ్మ గారి అనారోగ్య కారణంగా ఆమెని ఆరు నెలల తర్వాత రిలీజ్ చేశారు. ఆ సందర్భంలో కూడా మద్రాసు వదిలిపెట్టి వెళ్ళకూడదు, మద్రాసు ఉండేలాగా మళ్ళీ ప్రకాశం ఆర్డినెన్స్ దానికి వ్యతిరేకంగా పోరాటం. ఆ సందర్భంలో మళ్ళీ అరెస్టు, మళ్ళీ జైలు, మళ్ళీ చైనా యుద్ధ కాలంలో మళ్ళీ అరెస్టు, మళ్ళీ జైలు. ఇంకా ఆ జైలు అంటే ఆమెకు ఇది ఒక విడుదలాగా, ఆట విడుపులాగా, ఎంత నిర్బంధానైనా కూడా ఆ రోజుల్లో ఒక మహిళ కార్యకర్త, మహిళ పోరాట యోధురాలు ఆ జైలు జీవితాన్ని కూడా చాలా ఆనందంగానే అలా అనుభవించారు. కానీ ఎప్పుడు కష్టం అనుకోవాలా, ఎప్పుడు ఆ జైలు జీవితానికి ఆ నిర్బంధాలకి జడిచెప్పుడు కూడా పోరాటాల నుంచి ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేము. ఈమె మూడు టెన్యూర్స్ అంటే మూడు పర్యాయాలు సర్పంచ్గా పనిచేశారు. ఒకసారి మండల అధ్యక్షులుగా, మండల ప్రజా పరిషత్ ఎంపీపీ ప్రెసిడెంట్గా కూడా ఆమె పనిచేశారు. అంటే అటు పోరాటాల్లో, ఇటు స్థానిక సంస్థల్లో, చట్ట సంస్థల్లో, చట్టసభల్లో కూడా ఆమె తమ యొక్క ప్రతిభను, తమ యొక్క టాలెంట్ రుజువు చేసుకున్నారు. ఆమె ఆమె మండల ప్రెసిడెంట్గా పనిచేసినాడు. ఆ మండలానికి రాష్ట్రంలో ఉత్తమ మండల్గా అవార్డు వచ్చింది. ఎన్టీ రామారావు చేతుల మీదుగా ఆమె అవార్డు కూడా అందుకున్నారు. అంతేకాదు ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు ఆమె. అంటే స్థానిక సంస్థల నుంచి ఆమె ఎమ్మెల్సీగా ఎన్నుకోబడ్డారు. స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీగా ఎన్నుకోబడ్డ మొట్టమొదటి మహిళ ఎవరంటే మానికొండ సూర్యావతి గారు. అంటే మానికొండ సూర్యావతి గారు ఈ AIDWA ఏర్పాటు చేయడం పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటి ప్రాంతంలోనే కృష్ణా జిల్లా మహిళా సంఘం కార్యదర్శిగా పనిచేశారు. అంటే నైన్టీన్ ఫార్టీస్ నుంచి కూడా తెలుగునాట మహిళా సంఘాలు నిర్మించటంలో, మహిళల హక్కుల కోసం వాళ్ళు చైతన్యపరచటంలో, మహిళలని ప్రజా పోరాటాల్లోకి, స్వాతంత్ర పోరాటాల్లోకి, అట్లనే భూ పోరాటాల్లోకి తీసుకురావటంలో ఈ మహిళా సంఘం ద్వారా పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటి ప్రాంతించే ఆమె కృషి మొదలుపెట్టారు, కృషి చేశారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కాలంలో ఆమె ఈ కృష్ణా జిల్లా కూడా సరిహద్దు ప్రాంతంగా ఉండేది కాబట్టి తీవ్రమైన నిర్బంధానికి గురైన పరిస్థితి. ఆ సందర్భంలో ప్రకాశ్ ఆర్డినెన్స్ సందర్భంలో అరెస్ట్ కావడం కానీ, లేకపోతే నలభై నలభై ఎనిమిది ప్రాంతంలో నందిగామలో నందిగామ సరిహద్దు ప్రాంతం తెలంగాణకి ఆ సాయుధ పోరాటం మద్దతు కొన్నట్టు వల్ల అరెస్ట్ కావడం చాలా సందర్భాల్లో. అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి తమ వంతు కృషి చేశారు. అలా కృష్ణా జిల్లా భూస్వామ్య పోరాట వ్యతిరేక పోరాటాల్లో కానీ, మహిళల్ని వాళ్ళ హక్కుల మీద చైతన్యపరచడం కానీ, మహిళల్ని పోరాటాలకు తీసుకురావడంలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు మానికొండ సూర్యవతి. అట్లాగే AIDWA నిర్మాణంలో కూడా AIDWA ఉపాధ్యక్షులు పనిచేశారు. ఐద్వాకి ఒక నిర్మాణ రూపం తీసుకురావట్లో కానీ, ఐద్వాకి తెలుగు రాష్ట్రాల్లో దాన్ని ఒక క్రియాశీలక సంఘ ఆర్గనైజేషన్గా పునర్నిర్మించడంలో కూడా ఆమె చాలా మంచి పాత్ర పోషించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆ ప్రాంతంలో అనుకుంటారు Vimala Ranadive కెప్టెన్ లక్ష్మీ సెహగల్తో కలిసి ఆ ప్రతినిధి బృందంలో ఒక సభ్యురాలుగా చైనాను కూడా పర్యటించారు. అక్కడ చైనాలో మహిళలు, మహిళల ఆర్గనైజేషన్స్, మహిళ యొక్క స్థితిగతులు, మహిళల యొక్క హక్కుల గురించి కూడా ఆమె అధ్యయనం చేసి వచ్చారు మానికొండ సూర్యావతి. అంటే ఒక స్వతంత్ర సమరయోధులుగా, తెలంగాణ సాయుధ పోరాటంలో భాగస్వామిగా, భూ కృష్ణా జిల్లా భూస్వామ్య పోరాటంలో క్రియాశీల కార్యకర్తగా, మహిళా సంఘ ఉద్యమ నిర్మాతగా, స్వాతంత్ర సమరయోధురాలుగా, సర్పంచ్గా, మండల ప్రెసిడెంట్గా, ఒక ఎమ్మెల్సీగా మొత్తం బహుముఖ పాత్రలు పోషించిన మహోన్నత మహిళా నేత మన మానికొండ సూర్యావతి గారికి ఈ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పద్నాలుగవ జాతీయ మహాసభ సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.